Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో న్యూ ఇయర్ స్పెషల్గా కాజు కట్లీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా, టేస్టీగా, బిగినర్స్ సైతం ఈజీగా చేసే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ జీడిపప్పు గుండు తీసుకున్నాను, మీరు బద్ద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న కప్పు జీడిపప్పు అందులో వేసేసి మిక్సీ పడుతున్నప్పుడు మాత్రం అప్పుడప్పుడు ఆపుతూ అయితే మిక్సీ పట్టండి. కంటిన్యూస్గా మిక్సీ పడితే కనుక జీడిపప్పులోంచి నూనె అయితే వచ్చేస్తుంది, అప్పుడు ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా నాలా ఆపుతూ మిక్సీ పట్టారంటే ఇలా పొడిపొడిలాడుతూ ఉంటుంది. అందులోని కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వేసేసి మరొక్కసారి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది చూడండి, చాలా గట్టిగా ఉంది, అక్కడక్కడ పలుకు కూడా ఉంది. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మనం. చూసారా? మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని అరకప్పు పంచదార అయితే వేసేసుకుందాం. పావు కప్పు నీళ్లు కూడా పోసేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కలుపుతూ ఉండండి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మనకి ముద్ర పాకం రావాలి, అంటే ఒక స్ట్రింగ్ కన్సిస్టెన్సీ రావాలి. వేళ్ల మధ్య నుంచి నేను చూపిస్తాను చూడండి, ఇలా రావాలి. కనిపించిందా? సరిగా కనిపించలేదు, నాకే కనిపించట్లేదు వీడియోలో. కొంచెం జూమ్ చేస్తా చేస్తున్నాను చూడండి, ఇప్పుడు కనిపించిందా? ఇలా పాకం కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మన వేళ్ల మధ్య నుంచి ఇలా ఇలా అంటుంటే వేళ్ళకి అంటుకుని ఒక తీగ అయితే రావాలి. అలా వచ్చిన తర్వాత అందులోని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం. వేసేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టండి. ఎందుకంటే మనం ఏమాత్రం ఏమరపాటుగా మిక్స్ చేసినా అడుగంటేస్తుంది. అందుకని చెప్పేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూస్గా ఒక్క పది నిమిషాలు కలుపుతూ ఉండండి. తక్కువే కదా, చిటికలా అయిపోతుంది. ఎక్కడా ఉండంటూ లేకుండా మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయి వచ్చేదాకా అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాము. అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. చాలామంది చాలా రిజల్యూషన్స్ అయితే పెట్టేసుకుంటారట. మనకంత సీన్ లేదండి. ఏదైనా కొద్దిగా నన్ను నేను మార్చుకునేవే ఒకటి రెండు, లేదా మరో ఒక ఎక్స్ట్రా అయితే ఇంకొకటి మూడు, అంతే తప్ప ఎక్కువ రిజల్యూషన్స్ ఏమీ పెట్టేసుకోను. సో ఏంటంటే మన లైఫ్ ఎప్పుడు కూడా నా ఉద్దేశంలో మనం అనుకోనివి జరుగుతూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడే ఈ స్పాచులా అయితే ఇరిగిపోయింది.
ఇప్పుడు వంటని ఆపేసి, చేస్తున్న రెసిపీని ఆపేసి వేరే దాని గురించి ఆలోచించాలా? అయ్యో! ఇది విరిగిపోయింది అని బాధపడుతూ ఉండాలా? లేకపోతే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతూ ఉండాలా? లేకపోతే నాకున్న బుర్రని ఉపయోగించి దీన్ని బెటర్‌గా ఏం చేయాలి అని ఆలోచించాలా? అంటే గనక నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఏంటంటే వేరే దానికున్నది తీసి దీనికి పెట్టేశాను. Problem solve. అలాగే మన లైఫ్‌లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నాము, మనం ఎలా ఉంటున్నాము, మన ఆలోచన ఎలా ఉంటుంది, ఎవరో వచ్చి మనల్ని మోటివేట్ చేయడం ఏంటి? ఎప్పుడు కూడా మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. All happiness within you. You can do anything and everything. ఇంక రెసిపీలోకి వచ్చేస్తే కనుక పాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది అన్న టైంలోని ఒక అర స్పూను నెయ్యి వేసుకుని అలా కలుపుతూ ఉందాం. పాన్ నుంచి సెపరేట్ అయిపోయి మనం ఎటు తిప్పితే అటు రావాలి. ఇంకా రిజల్యూషన్కి వస్తే మీరేం పెట్టుకున్నారు? మీరేమైనా మారాలనుకుంటున్నారా? <laughs> నేనైతే పెద్దగా మారదలుచుకోలేదు. ఇప్పుడు ఉన్నట్టుగానే బాధ వచ్చినప్పుడు బాధపడుతూ, సంతోషం వచ్చినప్పుడు ఆనందపడుతూ ఉంటాను. దాంతోపాటు కొన్ని కొన్ని చేంజెస్ అయితే నా లైఫ్‌లో చేసుకుంటూ వస్తున్నాను. ఎప్పుడు కూడా నేను కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇప్పుడు యూట్యూబే చూడండి, నాకు థంబ్‌నెయిల్ పెట్టడం కానీ, హ్యాష్ ట్యాగ్స్ పెట్టడం కానీ అసలేమి రాదు. నాకున్న ఇంట్రెస్ట్‌తోనే నేను ఈరోజు ఇవి చేయగలుగుతున్నాను. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలం. అది గుర్తుపెట్టుకో మిత్రమా. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని మన కాజు కట్లీ మిశ్రమాన్ని ఈవెన్‌గా ఆ ప్యాన్‌లోనే ఇలా నేను చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం తీసుకున్న స్పాచులాతో అయితే తీసుకుందాం అని చూపించాను కానీ అసలు వర్కౌట్ అవ్వలేదు దాంతో నాకైతేని. సో ఇంకెందుకు అని చెప్పేసి చేత్తోని మనం చపాతీ ముద్ద ఎలా ఉంటుంది స్మూత్ కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందండి. తర్వాత ఏం చేశానంటే ఈ చపాతీ ముద్దని మీకు చూపించాలి కదా, చూడండి చక్కగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక బటర్ పేపర్ మీద అయితే పెట్టాలి. బటర్ పేపర్ మీద పెట్టి దానిపైన కొంచెం నెయ్యి వేయాలి. నాకు కంగారు, ఎంత కంగారో చూడండి మీకు చూపించేయాలని. బటర్ పేపర్ పెట్టేసి దాని మీద కాజు కట్లీ పెట్టేశారు. అది వస్తుందా, జరుగుతుందా? అవ్వదు కదా. సో అవ్వలేదు. మళ్ళీ గుర్తొచ్చింది, అవును కదా నెయ్యి వేయాలి కదా అని చెప్పేసి. అప్పుడు నెయ్యి వేసి మళ్ళీ దాన్ని ఈవెన్గా చపాతీ కంటే కొంచెం మందంగా అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. చేసిన తర్వాత చూడండి, ఏ మాత్రం మందం ఉండాలి. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. కాజు కట్లీ అనగానే మనకి డైమండ్ షేపే గుర్తొస్తుంది కదా, నాకు గుర్తొచ్చింది. బట్ అంత అందంగా కట్ చేయగలనా అంటే వంట బాగా చేస్తాను కానీ ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ అయితే పెద్దగా అనుభవం లేదు. బట్ ఇది కూడా ఈసారి నేర్చుకోవాలండి. మనకి రాదు అంటూ కూర్చుంటే ఏది రాదు. అసలు ట్రై చేద్దాం, వస్తే వస్తుంది లేకపోతే లేదు అని చెప్పేసి నేనైతే ఈసారి డైమండ్ షేప్లోనే కట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎక్కువ నేను స్క్వేర్ రౌండ్ ఎక్కువ ఈజీగా అయిపోతుంది కదా అని చూస్తూ ఉంటాను. బట్ మనం ఇప్పుడే చిన్న చిన్న మార్పులు మొదలెట్టేసాం కాబట్టి దాన్ని డైమండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. బట్ మీరు నాకులా కాదు, కొంచెం చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోండి. చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మీరు ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటుంది. మనకి ఈ బటర్ పేపర్ నుంచి ఈజీగానే వచ్చేస్తుందండి. మనం ఎడ్జెస్ ఉన్నాయి కదా సరిగ్గా లేనివి నేను తీసేసి అప్పుడు చూస్తే గనక డైమండ్ షేప్లో భలే కుదిరింది కాజు కట్లీ అయితే. నాకు చాలా చాలా ఇష్టం ఇదైతేని. మనం తీసుకున్న దానికి ఒక పదిహేను పీసుల దాకా అయితే వచ్చినాయి. చాలా టేస్టీగా ఉంది. మీతో చెప్తూనే నేను గుటకా స్వాహా చేసేస్తున్నాను. నిజంగా అంత బాగుంది. ఎప్పుడు కూడా చాలా చాలా బాగా వస్తుంది. ఎందుకో నాకు తెలీదు, నాకు ఇష్టం వాళ్ళు అనుకుంటా ఇది ఇంత టేస్ట్గా రావడానికి కారణం. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేయడమే. సర్వ్ చేసేస్తున్నాను. ఎవరికి అనుకుంటున్నారు? నాకు నేనే. ఎందుకంటే అంత టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మిత్రమా.